ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు, మాజీ లోక్సభ సభ్యుడు, జరుగుతున్నటువంటి పరిణామాలపై వ్యాఖ్యానించేటటువంటి మేధావి undavalli arun kumar గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలియని వాళ్ళు ఎవరు లేరు. తాజాగా ఆయన ఒక పొలిటికల్ బాంబు పేల్చారు. గడిచినటువంటి 40 సంవత్సరాల రాజకీయ పరిణామాలు, తన జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశాలపైన ఒక ఆటోబయోగ్రఫీ రాస్తున్నానని, అది త్వరలోనే విడుదల కాబోతుందంటూ ఆయన చెప్పారు. గడిచిన 40 ఏళ్ల సామాజిక పరిణామాల్లో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల యొక్క కీలకమైనటువంటి నాయకుల యొక్క విధానాలు కావచ్చు, ప్రభుత్వం నడిచినటువంటి తీరు కావచ్చు, ఈ ఘట్టాలన్నీ కూడా ఈ ఆటోబయోగ్రఫీలో వెల్లడవుతాయని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఎమెస్కో సంస్థ అంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, నరేంద్ర మోడీ తెలుగు అనువాదాలు, తర్వాత వాజ్పేయి జీవిత చరిత్ర, ఇలాంటి కీలకమైనటువంటి ఘట్టాలను ప్రచురించినటువంటి ఎమెస్కో సంస్థ నుంచి undavalli arun kumar ఆటోబయోగ్రఫీ బయటికి రాబోతుందని తెలుస్తుంది. ఇందులో వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, తర్వాత రాజీవ్ గాంధీ, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఇలాంటి కీలకమైనటువంటి రాజకీయ నేతల యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఘట్టాలు, రాజకీయ జీవితానికి సంబంధించినటువంటి ఘట్టాలు, ప్రభుత్వ పరంగా, పాలసీ పరంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలిపైన విశేషమైనటువంటి వివరాలు ఉండేందుకు అవకాశం ఉందంటూ undavalli arun kumar సన్నిహితులు చెప్తున్నారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పరిచయం అయినటువంటి తీరు అంటే ఆయనతో నేరుగా ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డితో undavalli arun కుమార్కి పరిచయం కంటే ఆయనకంటే ముందు కేవీపీ రామచంద్రరావు తోటి సన్నిహితమైనటువంటి పరిచయం ఉంది ఉండవల్లికి. కేవీపీ రామచంద్రరావే వైఎస్ రాజశేఖర రెడ్డిని ఉండవల్లికి పరిచయం చేశారు. తర్వాత కాలంలో ఉండవల్లిలో ఉండేటటువంటి ఇంటలెక్చువల్ క్యాపబిలిటీ, తర్వాత విశ్లేషణ సామర్థ్యం, రాజకీయంగా వివిధ అంశాలని చూసేటటువంటి తీరు, వీటి పట్ల మక్కువ పెంచుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి undavalli arun కుమార్ని రాజకీయంగా ప్రోత్సహించడం, ఆయనకి వివిధ రకాలైనటువంటి పదవులు వచ్చేందుకు చాలా కీలకమైనటువంటి భూమిక పోషించడం, అదే సమయంలో రాజీవ్ గాంధీకి, సోనియా గాంధీకి అనువాదకుని స్థాయిని కల్పించి ఆయనే చేయాలని వైఎస్ రాజశేఖర రెడ్డి రికమెండేషన్లు చేయడము, ఇటువంటివన్నీ ఘట్టాలు జరిగినాయి. తర్వాత కాలంలో ఆయన వైఎస్కి చాలా అనుంగు సహచరుడిగా మారడం, ఇవన్నీ మనం చూసాము. రాజీవ్ గాంధీకి సైతం చాలా చాలా మిత్రత్వంతో కూడినటువంటి భావనలో undavalli arun kumar చేరడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి దోహదం చేశారు. తర్వాత కాలంలో సోనియాకి రాహుల్ గాంధీకి సైతం అనువాదకుడిగా కొంతకాలం పాటు ఆయన చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన సందర్భంగా కాంగ్రెస్తో విభేదించి ఆయన బయటకు వచ్చేయడం ఇవన్నీ జరిగాయి. ముఖ్యంగా ఈ సెన్సేషన్ అంటే undavalli arun kumar రాసేటటువంటి బయోగ్రఫీలో వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ఘట్టాలను ఇప్పటికే అనేక సందర్భాల్లో ఆయన వేదికల మీద పంచుకున్నారు. ముఖ్యంగా రామోజీరావు అంటే ఈనాడు పత్రికా అధినేత రామోజీరావుకు సంబంధించినటువంటి విషయాలు, అదే సమయంలో చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని బ్లాస్టింగ్ ఇష్యూస్ని వేలెత్తి చూపుతూ చట్టపరంగానే అదే సమయంలో రాజకీయంగానే ఉండేటటువంటి కోణాలని ఆయన వెల్లడించేందుకు అవకాశం ఉందంటూ విశ్లేషణలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా రాజీవ్ గాంధీ చివరి అంటే ఆయన చివరి సమావేశం అంటే ఆయన మరణించే ముందు కోయంబత్తూరు వెళ్ళేటటువంటి ముందు, శ్రీపెరంబదూరు వెళ్ళడానికి ముందు విశాఖపట్నంలో జరిగినటువంటి చివరి సమావేశానికి అనువాదకుడిగా undavalli arun kumar వ్యవహరించారు. అంటే చివరి కొన్ని గంటల వ్యవధిలో రాజీవ్ గాంధీ చనిపోతాడనగా అత్యంత సన్నిహితంగా చూసి ఆయనతో సంభాషించినటువంటి వ్యక్తిగా మనం undavalli arun kumar చూడ ఆ వివరాలను సైతము ఒక సెంటిమెంటల్ టచ్ తోటి ఇందులో పొందుపరుస్తున్నట్లుగా, ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి దాన్ని 30 నుంచి 35 పేజీల్లో చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి వివిధ ఇష్యూస్ని ఒకవైపు పాజిటివ్గా ఆయన అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్, రాజకీయంగా ఆ రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించినటువంటి విషయాల్లో చంద్రబాబు ఎత్తుగడలు, వ్యూహాలు వీటికి సంబంధించి చాలా క్రిటికల్ కీలకమైనటువంటి వివరాలని undavalli ఇందులో పొందుపరిచారు అనేటటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. రామోజీరావుకు సంబంధించినటువంటి ఇష్యూస్లో సైతము చట్ట నిబంధనలకు సంబంధించి మార్గదర్శి వ్యవహారాలు ఇతరత్ర, ఆ తర్వాత ఈనాడు పోషించినటువంటి పాత్ర, ఇటువంటి వాటి మీద ఇవి ముఖ్యంగా పొలిటికల్ లీడర్షిప్ కానీ పొలిటికల్ కార్యకర్తలకి అదే సమయంలో మీడియా వర్గాలకి ఉపయోగపడేటటువంటి విశ్లేషణకు అందేటటువంటి చాలా సమాచారాన్ని undavalli పొందుపరిచినట్టుగా తెలుస్తుంది. గడిచినటువంటి 40-50 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లోని జాతీయంగాని రాజకీయాల్లో పరిణామాలకి ఇది ఒక ఉదాహరణగా మోడల్ బుక్గా ఉంటుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. మనం కూడా ఎదురు చూడాల్సి ఉంటుంది.